అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఒక పులి పిల్ల అల్లరి చేస్తూ దారిలో తప్పిపోయింది. అది తన అమ్మ కోసం ఏడుస్తూ ఉంది. ఆ పులి పిల్ల నడుచుకుంటూ వెళ్తుంది. అప్పుడే దానికి ఒక ఏనుగు కనిపించింది. ఆ పులి పిల్ల ఏనుగు దగ్గరకు వెళ్ళింది.
ఏనుగు రాజా, ఏనుగు రాజా, మా అమ్మను నువ్వేమన్నా చూసావా? నేను మా అమ్మ దగ్గర నుంచి తప్పిపోయాను. మా అమ్మ నీకేమన్నా కనిపించిందా
అని అడిగింది పులిపిల్ల. ఏనుగు పులిపిల్లతో ఇలా అనింది.
లేదు బాబు, నేను మీ అమ్మను చూడలేదు. నాకు మీ అమ్మ కనిపించలేదు.
అది విని పులిపిల్ల మళ్ళీ ముందుకు వెళ్ళింది. దానికప్పుడు ఒక కుందేలు కనిపించింది.
కుందేలు మామ, కుందేలు మామ, నీకు మా అమ్మ ఏమన్నా కనిపించిందా? నువ్వు మా అమ్మని ఏమన్నా చూసావా?
అని అడిగింది. అప్పుడు ఉడత ఇలా అనింది.
లేదు, నేను మీ అమ్మని చూడలేదు. ఒకవేళ కనిపిస్తే చెప్తాను.
అప్పుడు దానికి ఒక పంది కనిపించింది. పులిపిల్ల ఆ పంది దగ్గరికి వెళ్ళి ఇలా అడిగింది.
పంది మామ, పంది మామ, నువ్వు మా అమ్మని ఏమన్నా చూసావా? నేను మా అమ్మను చూడాలి, నాకు భయమేస్తుంది, నేను ఇంటికి వెళ్ళాలి.
అప్పుడు పంది ఇలా అంది.
నాకు మీ అమ్మ కనిపించలేదు. ఒకవేళ మీ అమ్మ నాకు కనిపిస్తే నేను నీకు చెప్తాను.
ఇంకొంత దూరం వెళ్ళాక పులిపిల్లకు ఒక గుర్రం కనిపించింది. అప్పుడు పులిపిల్ల గుర్రంతో ఇలా అడిగింది.
గుర్రం మామ, గుర్రం మామ, నువ్వేమన్నా మా అమ్మని చూసావా? నేను ఎంతో మందిని అడిగాను, ఎవరికీ మా అమ్మ కనిపించలేదని చెప్పారు. నీకేమన్నా మా అమ్మ కనిపిస్తే నాకు చెప్తావా?
అది విన్న గుర్రం ఇలా సమాధానం ఇచ్చింది.
నేను ఇప్పుడే కొన్ని పులుల గుంపులు చూశాను. బహుశా అందులో మీ అమ్మ ఉండవచ్చు.
అప్పుడు పులిపిల్ల బాధపడుతూ కొంత దూరం వెళ్ళింది. అప్పుడే దానికి దూరంగా ఉన్న తన తల్లి కనిపించింది. అప్పుడు ఆనందంతో వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళింది.
అమ్మా అమ్మా, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నాకు చాలా భయమేసింది.
ఆ మాట విన్న తల్లి తన పిల్లతో ఇలా అనింది.
ఇంకెప్పుడు నువ్వు అల్లరి చేస్తావా? పెద్దల మాట వినవా? ఇంకెప్పుడు నువ్వు అల్లరి మాన్తావ్?
ఇంకెప్పుడు అల్లరి చేయనమ్మా. ఇక నుంచి బుద్ధిగా నువ్వు చెప్పిన మాటలు వింటాను.
అప్పటి నుంచి పులిపిల్ల అల్లరి మానేసి బుద్ధిగా నడుచుకోసాగింది.